ఆంధ్రప్రదేశ్లో విపత్తు నిర్వహణకు స్పేస్ టెక్నాలజీతో నూతన ఒప్పందం. ప్రభుత్వ పాలనలో స్పేస్ టెక్నాలజీని వినియోగించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అడుగు వేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఇస్రో ఆర్టీజీఎస్ మధ్య ఐదేళ్ల పాటు అమలులో ఉండే అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంతో అవేర్ ప్లాట్ఫామ్ ను శాటిలైట్ చిత్రాలు, శాస్త్రీయ సమాచారం ఆధారంగా మరింత అభివృద్ధి చేయనున్నారు. ఇది వ్యవసాయం, వాతావరణం, విపత్తుల నిర్వహణ, పట్టణ ప్రణాళిక తదితర నలభై రెండుకి పైగా రంగాల్లో ఉపయోగపడనుంది. శాటిలైట్స్, డ్రోన్లు, సెన్సార్లు, మొబైల్ ఫీడ్, సీసీటీవీ వంటి వనరుల ద్వారా డేటా సేకరించి ప్రజలకు ఎస్ఎంఎస్, వాట్సాప్ ద్వారా హెచ్చరికలు, సూచనలు పంపే వ్యవస్థను దీని ద్వారా అందించనున్నారు. ముఖ్యంగా విపత్తుల సమయంలో ఖచ్చితమైన సమాచారం వేగంగా ప్రజలకు చేరవేసేలా ఇది పనిచేస్తుంది. ఈ కార్యక్రమంలో ISRO director Rajarajan, R T G S C E O Prakhar Jain, C S Vijayanand, I T కార్యదర్శి కాటంనేని భాస్కర్ పాల్గొన్నారు. సచివాలయంలో సీఎం చంద్రబాబుతో నాస్కామ్ ప్రతినిధులు భేటీ అయ్యారు. రాష్ట్రంలో IT రంగాన్ని వేగంగా అభివృద్ధి చేయడంపై చర్చ జరిగింది. ముఖ్యమంత్రి సూచనలతో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది టెక్ అప్రెంటిస్లకు శిక్షణా కార్యక్రమం చేపట్టనున్నారు. Artificial intelligence, quantum technology, digital పాలన వంటి రంగాల్లో నైపుణ్యం కలిగిన మానవ వనరులు తయారు చేయాలని అన్నారు. నాస్కామ్ ప్రతినిధులు విశాఖ, తిరుపతిలో ఏఐ టెస్ట్ బెడ్లు ఏర్పాటుకు ప్రతిపాదించారు. భూ, వైద్య, విద్య రంగాల్లో ఓపెన్ ఏఐ ల్యాబ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. గ్రామీణ టెక్ సొల్యూషన్స్ ను ప్రోత్సహించేందుకు build India innovation pipe line ను ఉపయోగించి వందకు పైగా గ్రామీణ ఏఐ స్టార్టప్లు అభివృద్ధి చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు. స్పేస్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో విపత్తుల నిర్వహణ, పౌర సేవలు, యువత శిక్షణ వంటి రంగాల్లో ఏపీ ప్రభుత్వం పురోగమిస్తోంది.